అది ప్రెషర్ పెరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ ఇక తేల్చుకోవడానికి సిద్ధపడ్డట్టు కనబడుతుంది.
ఇంకా బ్యాలెన్స్ చేస్తున్నట్టుగా ఉందా పవన్ కళ్యాణ్ గారి మాటలు చూస్తే? ఎందుకంటే ఆయన అన్నారు సింగిల్గా వెళ్తే ఎలా ఉంటుందో నాకు తెలుసు, అందుకే పొత్తు పెట్టుకున్నాను. ఓ పక్క వాళ్ళు రెండు అనౌన్స్ చేశారు కాబట్టి నేను రెండు అనౌన్స్ చేస్తున్నానని చేసేసి ఈ పొత్తు ఈ అసెంబ్లీ ఎన్నికలతో ఆగదు, లాంగ్ టర్మ్ ఉంటుంది, పొత్తు అయితే ఇలాగే ఉంటుందని చెప్పడం.
తెలుగుదేశానికి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టు అది.
అంతేనా? వార్నింగ్ ఉందా అసలు అందులో?
దాంట్లోనే స్వీట్ వార్నింగ్ ఉంది.
ఉమ్,
ఈ ఒక్క అసెంబ్లీ ఎలక్షన్లకు కాదురా నాయనా, నేను అడుగుతున్నది వంతాడు, అది అసెంబ్లీ పార్లమెంటు ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
రెండవది రేపు మున్సిపాలిటీలు కార్పొరేషన్లు అన్నిట్లో కూడా వంతాడు.
ఉమ్,
పొత్తు ఎప్పటితో అయిపోయిందనేసి తెగతెంపులు చేసుకునే సీన్ కాదు, లాంగ్ స్టాండింగ్ పొత్తు అయితేనే ఉండు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
రెండోది వంతాడు, వంతాడు పదవిలో కూడా, ముఖ్యమంత్రి పదవిలో కూడా, అంటే 1.5 ఏళ్ళు సీఎం షేరింగ్ కూడా.
ఉమ్, ఉమ్. ఆహా, పవర్ షేరింగ్లో కూడా వంతాడా?
మరి అంతే కదా, అన్నిట్లలో వంతాడని చెప్తున్నాడు ఆయన.
ఉహు, ఉమ్, ఉమ్.
అది నేను తగ్గుతున్నాను అంటే నువ్వు అర్థం చేసుకుని నా మీద ఎంత ఒత్తిడి వచ్చినా కూడా నేను తగ్గుతున్నది ఏంటంటే రాష్ట్ర ప్రజల కోసం తగ్గుతున్నాను.
అంటే 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారే ఉంటారు అని లోకేష్ అన్నా నేను సంయమనంతో ఉన్నాను అంటే దానికి అంగీకరించినట్టు కాదా?
అట్లెట్లా అవుతుంది? సంయమనంతో ఉన్నానంటే లోకేష్ కదా మాట్లాడింది, చంద్రబాబు కాదు కదా అని, చంద్రబాబు కాదు కదా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ పవర్ షేరింగ్ అనేటువంటిది ఇక్కడ ముఖ్యం.
ఉమ్,
పవర్ షేరింగ్ లేకపోయినా కనీసం 50 స్థానాలు రాకపోయినా, నేను చాలాసార్లు చెప్పా, కనీసం 50 స్థానాలు రాకపోయినా కాపుల్లోనే తిరుగుబాటు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
రేపొద్దున పవన్ కళ్యాణ్ మీదనైనా వాళ్ళు గుస్సా చేస్తారు.
అవును, ఖచ్చితంగా. ఉమ్,
ఇక్కడ కాపు ఓటు తెలుగుదేశానికి షిఫ్ట్ కావాలి అంటే ఖచ్చితంగా 50కి తగ్గకూడదు, సీఎం పోస్టు ఇచ్చి తీరాలి.
ఉమ్, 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 అవును.
ఈ రెండిట్లో ఏది తగ్గినా కాపు ఓటు బదలాయింపు రాదు.
ఉమ్, అవును.
ఇది పవన్ కళ్యాణ్కి తెలుసు.
ఉమ్,
ఏ 15కు 20కు కాంప్రమైజ్ అయితే రేపు పొద్దున నడు రోడ్డు మీద పవన్ కళ్యాణ్ నిలదీస్తారు వాళ్ళు, సొంత కాపులే నిలదీస్తారు, లేదా టిక్కెట్లు ఆశించినటువంటి వాళ్ళు ఎదురు తిరుగుతారు.
ఉమ్, ఉమ్, అవును. అవును. అవును.